బాపట్ల పార్లమెంట్ అభ్యర్థిగా బరిలో ఉన్న టీడీపీ నేత దగ్గుమళ్ల ప్రసాదరావు నిన్న వంకాయలపాడు గ్రామంలో జరిగిన డాక్టర్ భీమరావు రామ్జీ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో దగ్గుమళ్ల ప్రసాదరావుతో ఆంధ్రప్రదేశ్ ఎస్సీ, ఎస్టీ, బీసీ నాయకులు మరియు అంబేద్కరిస్టులు మరియు స్కాలర్ కొణిదెల విజయ్ తదితరులు పాల్గొని అంబేద్కర్ ఆశయాలను ఈ ప్రజానికానికి, యువతకి స్ఫూర్తినిచ్చేలా గర్వపడేలా కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
జాతిని జాగృతి పరచిన గీతం నువ్వు భాస్కరా. జయ హో జయ హో జయ హో జయ హో అంబేద్కరా, జాతిని జాగృతి పరచిన గీతం నువ్వు భాస్కరా.
అరే చదువు సంధ్యలలేని సమటలైపోయినది, ఆడు నువ్వు కూలికెళితే ఆకలంత తీరదని, అరే తోలు కొప్పు కోలానికి నూలు కొట్టలేదాని, అరే వెట్టి చాకిరెంతో చేసి వేసాడిన నిన్న మొన్న, అరే సట్టబొప్ప దొల్లగాలి సావచితక బాధిరని, దండోరా వెయ్యరో దగా నీకు జరిగిందని, అరే న్యాయం చెప్పేదెవరో రండిరా రండని. ఇవాళ అందుకనే కాకి మాధవరావు గారు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అయినప్పుడు ఆయన ఏం స్టేట్మెంట్ ఇచ్చాడంటే, మా ఉన్నటువంటి కావాల్సినటువంటి నన్ను బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వల్ల నేను ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అయ్యాను అన్నాడు. అందుకనే ప్రసాదరావు గారు ఇవాళ ఐఆర్ఎస్ అవ్వగలిగాడు.
అంటరాని కులంలోన పుట్టి పేదరికం ఒడిలోన పెరిగి అడుగడుగున అవమానాలెదుర్కొని.
పడితేరా ఆత్మగౌరవంగా బతకరా, నువ్వు అంబేద్కర్ సాగరా ఉన్నది ఊరి పేట, దాని పేరే నా మాలపేట, దాని పేరే నా మాదిగపేట.
ఈరోజు మన యూత్ ఇదంతా చూస్తుంటే చాలా ఉత్సాహంగా ఉంది. అలాగే ఆ అంబేద్కర్ బొమ్మని అన్వేల్ అది కట్టెను తీస్తుంటే ఏదో మా తాతకో మా ముత్తాతకో తీసినట్టు కళ్ళ నీళ్లు వస్తూ ఉన్నాయి. అంత అటాచ్మెంట్ ఉన్న సంబంధం పెట్టుకుని ఉన్నాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి లిటరేచర్ కానీ, దానికి సంబంధించిన సాహిత్యం కానీ, ప్రజలకు ఆయన చేసిన కార్యక్రమాలు కానీ మన ఉద్యమ నాయకులు బాగా వివరిస్తూ ఉన్నారు. ఈ ఉద్యమాన్ని ఎక్కడికి తీసుకెళ్తున్నారు? అయ్యా మీరు అందరూ వచ్చారు, మీ పిల్లలు ఎక్కడా మీటింగ్లో? మీ పిల్లలు ఎందుకు రాలేకపోయారు? ఎవరైనా సరే మన దగ్గర నుంచి రిజర్వేషన్ వాడుకొని పోయిన ప్రతి వ్యక్తి నేనేం చేశాను దానికి ముందు మీ కుటుంబాన్ని చూసుకోండి, మీ కుటుంబాన్ని చదివించుకోండి. మిమ్మల్ని పాడు చేసుకోమని మనం అంటలేదు, మీరు చేసుకోండి. కానీ మీలో కొంత ఒక 5% మా ఎక్కడి నుంచి తొక్కుకుంటూ వెళ్ళారో మీరు, వాళ్ళకు కూడా చూడండి, వాళ్ళు ఏం చేస్తున్నారు, అట్లీస్ట్ మీ ఫ్రెండ్స్ ఏం చేస్తున్నారు చూడండి, ఫ్రెండ్స్ వదిలేసి మీ అన్నదమ్ములు ఏం చేస్తున్నారు చూడండి, మీ అక్కచెల్లెలు ఏం చేస్తున్నారు చూడండి, వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారు. నువ్వేమో అక్కడ బ్రహ్మాండంగా ఉంటున్నావు బంగ్లాలో, ఇక్కడేమో కూలి చేసుకుంటున్నారు. తమ్ముడు సొంత తమ్ముడే కూలి చేస్తుంటాడు, తమ్ముడు పిల్లలే కూలి చేస్తుంటాడు. ఈ విషయాన్ని గమనించలేదు. అందుకని ఆ మీటింగ్ లో మేము చెప్పాము, ఈసారి ఏదైనా మీటింగ్ పెట్టాలంటే ముందు అందరి పిల్లల్ని తీసుకుని చెప్పండి వాళ్ళకి మేము ఏ విధంగా వచ్చాం పైకి, మీరేం చేయాల్సిన పని ఉంది. ఇప్పుడు మేమేదో ఒక కమిటీ చేశాను నేను, బాబు ఈ పిల్లలందరినీ ఇంజనీరింగ్ కాలేజ్ చదివే వాళ్ళని, ఆర్ట్స్ కాలేజ్ చదివే వాళ్ళని, డాక్టర్స్ ని తీసుకొచ్చి ఓన్లీ యూత్ ని తీసుకొచ్చి అంబేద్కర్ ఫిలాసఫీ గురించి చెప్తాం, అడుగుని చెప్తాం, బాబు మీరు చదవండా, మీరు చేయాల్సిన పని ఇది అంటే మా వాళ్ళు కష్టం వాళ్ళు అన్నారు, అయ్యా మేము ఆర్థిక పరిస్థితి బాగలేవు, మేము ఇక్కడ hyderabad లో మీటింగ్ పెట్టాము, విజయవాడలో మీటింగ్ పెట్టలేము అన్నారు. ఆ మీటింగ్ నేను చూసుకుంటాను, మీరు ప్రజలను తీసుకురండి, ఆ మీటింగ్ ఖచ్చితంగా పెట్టుకుంటా, మీరు ప్రజలను తీసుకురండి, ఆ పిల్లల్ని తీసుకొచ్చి అంబేద్కర్ ఫిలాసఫీని చెప్పండి, వాళ్ళని మనం అందరూ ఉద్యమకారులుగా తయారు చేద్దాం. పల్లెటూరులో ఉద్యమకారులు ఉన్నారు, వీళ్ళు సరిగ్గా సెటిల్ కావట్లేదు, వాళ్ళకి నిరుద్యోగత పెద్ద సమస్య. ఈ నిరుద్యోగం నుంచి బయటకు వెళ్తారు, వాళ్ళ సగం మంది ఇంజనీర్లు ఉన్నారు. ఇందాక ఎవరో అడుగుతున్నారు, అయ్యా వీళ్ళంతా మొత్తం పానీయాలు కలవండి, అలవాటు వాడికి ఎట్లుంటారు? నువ్వు వాళ్ళ ఇంజనీరింగ్ చదవంటే ఉద్యోగ అవకాశాలు కల్పిస్తే అక్కడ పోయి ఉద్యోగం చేసుకుంటాడు, ఆయన పెళ్లి చేసుకుని పిల్లలు కానీ కాపురం బాగుంటుంది, అక్క చెల్లెలు చూస్తాడు, అన్నదమ్ములు చూస్తాడు, మళ్ళీ ఫ్రెండ్స్ చూస్తాడు, ఊరంతా చూస్తాడు.